ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా హైదరాబాద్ నుంచి వెళ్ళాడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడా తగులుతుంది కానీ వాడికి పోనే పోను దృష్టి ఎక్కడ తగులుతుంది ఏం తెలివి అది ఇక వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు ఏం చెప్తాం మరి మనం మాట్లాడేటప్పుడు ఓ నాలు కంట్రోల్ లేకుండా పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయే వందలాది వేల మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు ఏమంటాం మనం నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది దృష్టి ఓ ఓ చే పోతుంటే బాగుంది చేనే అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు వాళ్ళు కట్టుకుంటే ఆయన దిష్టి బొమ్మలు పడొద్దాం మనం ఆపినమా ఇప్పించి మాటలు తెలివితే తక్కువ మాటలు మైండ్లెస్